నమస్తే. జూలై 6వ తారీఖు చాలా ముఖ్యమైన రోజు. ఎవరికైనా సరే విపరీతమైన నెగటివ్ ఎనర్జీ ఉండి జీవితంలో అస్సలు ఎదగలేకపోతున్నాము, ఇంప్రూవ్మెంట్ లేదు అని ఏ ప్రకారంగా చూసినా కానీ జీవితంలో వృద్ధి లేదు అనుకుంటున్నారో ఆ రోజును ముఖ్యంగా 6 రకాల పనులు చేయండి. మీకు జీవితంలో అభివృద్ధి వస్తుంది, అష్టైశ్వర్యాలు వస్తాయి. ఎందుకు అంటే ఆ రోజుని మనం తొలి ఏకాదశి అంటాము, దాన్ని శయన ఏకాదశి కూడా అని అంటారు. అంటే మనకి 24 ఏకాదశులు ఉంటాయి. ఈ 24 ఏకాదశుల్లో ఇది ఫస్ట్ ఏకాదశి. మనం న్యూ ఇయర్ అయితే ఎలా రిజల్యూషన్ చేసుకుంటామో, ఆ న్యూ ఇయర్ అంతా ఎలా ఉండాలో మనం అనుకుంటామో, అలానే ఈ ఫస్ట్ ఏకాదశి కూడా మనం అలా విధంగా మనకు రిజల్యూషన్ లాగా చేసుకుంటే ఏ పని అయితే చేస్తామో ఆ 24 వచ్చే ఏకాదశులు కూడా అంతే బాగా చక్కగా యాక్టివ్గా మనం చేయగలుగుతాం అనేది దీని యొక్క సింబాలిక్. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే లక్ష్మీనారాయణ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, పూజలు చేయండి. రెండోది గుడిలో ప్రదక్షిణాలు చేయండి. మూడోది గుడిలో సేవ చేయండి, మీకు ఇష్టం వచ్చింది. నాలుగోది గుడికి సంబంధించిన విషయాల్లో ఎక్కడైనా కనుక ప్రసాదాలు ఉంటే అవి పంచిపెడుతూ వాళ్ళకి హెల్ప్ చేయండి. ఇవి కాకుండా ఎక్కడైనా కనుక లక్ష్మీనారాయణ టెంపుల్ ఉన్నా కానివ్వండి, లేదంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా, నరసింహస్వామి టెంపుల్ ఉన్నా, విష్ణువుకి సంబంధించిన ఏదైనా ఆలయాలు ఉన్నా ఖచ్చితంగా మీరు అక్కడ దర్శించుకోండి, కూర్చొని కొంచెంసేపు మెడిటేషన్ చేసుకోండి. మీకు అష్టైశ్వర్యాలు కావాలని దండం పెట్టుకోండి, భక్తిగా పూజ చేయండి. ఇవి కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న అన్ని బాధలన్నీ పోయేసి జీవితంలో వృద్ధి రావటం జరుగుతూ ఉంటుంది. మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే ఎక్కడా మీకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేరు, ఎక్కడా జీవితంలో ఎలిగే లేదు, ఎటు చూసినా చీకటమయమే ఉంది, ఎటు గమ్యం మనకు కనిపించట్లేదు అనుకున్నప్పుడు నారాయణుని గనక శరణు చేరితే ఆ బంధాల నుంచి, ఆ చీకటి నుంచి బయటపడి వెలుతురని మీకు కనిపిస్తుంది అని శాస్త్రాలు వివరించారు. తొలి ఏకాదశి రోజున ఇందాక మీరు చెప్పిన 5 రకాల గనక పనులు చేసి నమ్మకంగా చేస్తే మీకు ఆటోమేటిక్గా జీవితంలో వృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజున ఒక ముఖ్యమైన పని చేస్తే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది తులసి చెట్టు. తులసి చెట్టుకి చక్కగా పూజ చేయండి. ఆ రోజున తులసి చెట్టుకు పూజ చేసి ఇంకా మీరు కనుక చేయగలిగితే ఉపవాసం కనుక చేస్తే చాలా చాలా మంచిది. మనకు ఉపవాసం ప్రతి ఏకాదశి చేస్తారు, కానీ తొలి ఏకాదశిని రోజు చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. ఎందుకు ఏకాదశిని రోజునే మాత్రం ఉపవాసం చేయాలంటే మనకి 11 ఇంద్రియాలు అంటారు. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 5 5 10, మనసుతో కలిపి 11 ఇంద్రియాలు మనకి అవి ఎప్పుడు నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే వాటికి మనం కొంచెం గ్యాప్, రిలాక్సేషన్ లాగా ఇవ్వగలిగితే అవి నెక్స్ట్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి అన్న ఉద్దేశంతో ఈ తొలి ఏకాదశి రోజున మీరు మనకి శాస్త్రం 16 గంటల ఉపవాసం ఉండాలి అంటారు. కొంతమంది నీరు మాత్రమే తాగుతారు, కొంతమంది జ్యూసులు పళ్ళు తింటారు, కొంతమంది పారిశలకు ఒక పూట భోజనం తింటారు. మీకు శరీరం సహకరించినంత వరకు, మీకు కంఫర్టబుల్గా ఉన్నంత వరకు ఎంత అయితే అంత తొందరగా మీరు ఉపవాసం చేయడానికి ట్రై చేయండి. మీ లెవెల్లో మీరు ఆధ్యాత్మికంగా ఉండండి, లక్ష్మీనారాయణని నిరంతరం ధ్యానించండి. మీకు ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. దీనిని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. నమస్తే.